British political system గురించి మీ అందరికీ తెలిసిందే. Head of the state king or queen ఉంటారు. Present king Charles. వాళ్ళకి ఎలక్షన్స్ ఉండవు, మొనార్కీ రూల్ అంటే రాచరికం. ఇక ప్రైమ్ మినిస్టర్ విషయానికి వస్తే సేమ్ మన ఇండియా లాగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోటీ చేసి హైయెస్ట్ సీట్స్ వచ్చిన పార్టీ క్యాబినెట్ని ప్రైమ్ మినిస్టర్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్న ప్రైమ్ మినిస్టర్ కింగ్ చేత అపాయింట్ చేయబడతారు. సింపుల్గా చెప్పాలంటే సేమ్ మన ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ లానే మనకి ఇక్కడ ప్రెసిడెంట్ ఎలానో అక్కడ వాళ్ళకి కింగ్ అలా. కాకపోతే అక్కడ కింగ్కి ఎక్కువ పవర్స్ ఉంటాయి. బ్రిటిష్ పొలిటికల్ ట్రెడిషన్ ప్రకారం ప్రతి వారం బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కింగ్ చార్లెస్ని ఖచ్చితంగా కలవాలి. సింపుల్, ప్రైమ్ మినిస్టర్ బకింగ్హామ్ ప్యాలెస్కి వెళ్తారు. ఒక టీ తాగుతూ కంట్రీ గురించి, country development, economical situation, political and environmental things గురించి కింగ్ చార్లెస్కి వివరిస్తారు. బ్రిటన్ యొక్క టూ మోస్ట్ పవర్ఫుల్ పీపుల్ కలిసే మీటింగ్ అది. ఒక పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్, ఇంకోవైపు అత్యంత సంపన్నుడైనటువంటి ఆ దేశ రాజు మరియు చక్రవర్తి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. కింగ్ చార్లెస్ రిచ్చే, కానీ ప్రైమ్ మినిస్టర్ రిచర్. ఇక పాయింట్కి వచ్చేద్దాం. రీసెంట్గా Britain's wealthiest people list, the Sunday Times rich list twenty twenty four release అయింది. ఆ లిస్ట్లో King Charles two fifty eighth పొజిషన్లో ఉంటే రిషి సునక్ మాత్రం టూ ఫార్టీ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాడు. King Charles total net worth seven seventy four million dollars. Rishi Sunak's family total net worth మాత్రం eight twenty six million dollars. Rishi Sunak ఇంతకు ముందు హెడ్జ్ ఫండ్ మేనేజర్గా పనిచేసేవాళ్ళు. ఇన్వెస్ట్మెంట్ కూడా బాగానే ఉన్నాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మాత్రం అది కాదు, వాళ్ళ వైఫ్ యొక్క అసెట్స్. వాళ్ళ వైఫ్ అక్షితామూర్తి నారాయణమూర్తి వాళ్ళ డాటర్. అంతేకాదు ఆమె ఇన్ఫోసిస్ కి కో ఫౌండర్. ఇన్ఫోసిస్ లో ఆమెకు zero point nine percent shares ఉన్నాయి. షేర్స్ వర్తే సెవెన్ ఫార్టీ మిలియన్ డాలర్స్. దీంతో వెల్దియెస్ట్ లో ఆ దేశ రాజు స్థానాన్నే దాటేశారు. ఇవన్నీ పక్కన పెడితే కింగ్ చార్లెస్ కి ఎలక్షన్స్ ఉండవు. బట్ రిషి సునక్ అలా కాదు, ఎలక్షన్స్ లో నిలబడి గెలవాలి. ఇప్పటి వరకు బ్రిటిష్ ప్రజలు వాళ్ళ కింగే అత్యంత సంపన్నుడు అనే దానికి అలవాటు పడ్డారు. బట్ ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కింగ్ కంటే రిచ్ అనే దాన్ని ఎలా తీసుకుంటారు? అంతేకాదు రాజకీయాల్లో రిచ్గా ఉండటం అనేది కొంత నెగిటివ్ ప్రభావం చూపుతుంది. సామాన్య ప్రజల కష్టాలు వాళ్ళకి తెలియదు, వాళ్ళని అర్థం చేసుకోలేరు అనే భావన ప్రజల్లో ఉంటుంది.
దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.